And right and Happy Days గురించి మాట్లాడాలి, ఎందుకంటే ఒక ఒక ప్రతి ఒక్క యాక్టర్కి ఒక హిట్ కావాలనుకో, అలాంటిది ఫస్ట్ బిగ్గెస్ట్ హిట్ హిట్ అని అనుకోండి. సో దానిలో టైసన్ అనే క్యారెక్టర్ హీరోలో అని అందులో మొత్తం టైసన్ మీదే నడిచింది క్యారెక్టర్. సో మీ గురించి ఈగర్లీ చాలా మంది వెయిట్ చేసిన అమ్మాయిలు కూడా చాలా ఫ్యాన్స్ అప్పుడు చెప్పాల్సిన అవసరం. సో అంటే అంత పెద్ద బిగ్గెస్ట్ హిట్ వచ్చిన తర్వాత తర్వాత స్క్రిప్ట్లు చూసుకునే విధానం సో ఎలా చూస్ చేసుకోవాలి?
See, basically నా Happy Days వచ్చే కింద ముందు there was no struggle. I don't know what is right, what is wrong. నేను uh, ప్రతి సినిమాలో నేను that's the first film I went, I tried. That was the first film I audition. చాలా ఆడిషన్స్ ఇచ్చాను, చాలా ఈజీగా వచ్చింది. ఈజీగా వచ్చినాక నేను నా సెక్స్ ఫిలిం నెక్స్ట్ ఫిలిం వచ్చి నేను అంత అంత ఆలోచించలేదు. నేను అసలు ఆలో- ఆలోచించలేదు. ఒక పెద్ద డైరెక్టర్, ఎందుకంటే మేము Happy Days షూట్ చేసినప్పుడు ఆటే సినిమా రిలీజ్ అయింది. ఓకే, అప్పటికే ఆ వేనాదిత్య పెద్ద డైరెక్టర్, ఆయన ఆట, నేనున్నాను, బాస్, ఇవన్నీ మనసంతా నువ్వే చాలా పెద్ద సినిమాలు చేశాడు. సో అట్లాంటి డైరెక్టర్ కన్విక్షన్ని మనం క్వశ్చన్ చేసే అంత మెచ్యూరిటీ లేదు నాకు, నాలెడ్జ్ లేదు. సో ఆయన ఒక వచ్చి ఒక కథ చెప్పారు. పాపం ఆయన కూడా చాలా నమ్మే సినిమా తీసి ఆయన డబ్బులు పెట్టి ఆయన he also lost lot of money. So that అది నా మిస్టేక్. నేను ఇంకా కొంచెం జాగ్రత్తగా సినిమా ఎంచుకోవాల్సిందే. సో ఆ మెచ్యూరిటీ ఆ టైంలో నాకు అది కరెక్ట్ అనిపించింది. కానీ ఇప్పుడు అండ్ ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ నేను I'm doing a film with so much of downfall and so much of I've seen rejections, I've seen every cycle.
ఇప్పుడు మొత్తం చూసేసారు ఇంకా
So ఇప్పుడు నేను అది నా there's no scope for me to say that I don't have maturity, because now I know cinema, I've read cinema, I've learned what it takes to make a successful film. ఒక్కసారి ఫర్ మీ వెంకటాపురం అని మధ్యలో two thousand seven, that film was like my film school. అంటే ఆ సినిమాలో నేను అంత నేర్చు అంటే ఎంత నేర్చుకోవాలో ఆ ఒక్క సినిమాలో నేర్చుకున్నా. అంటే ఎడిట్, పోస్ట్ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్లో ఏం పని చేయాలా, ఒక డైరెక్టర్ కథ చెప్పినప్పుడు నా క్యారెక్టరే కాదు మొత్తం సినిమా చూడాలా, లాజిక్స్ ఎక్కడ మిస్ అవుతున్నావా, క్యారెక్టర్ గ్రాఫ్స్, ఒక సినిమాలో కలర్ ప్యాలెట్ ఎంత ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీరు కథ చెప్తున్నారండి, ఎగ్జాంపుల్ నాకు మీరు కథ చెప్పినప్పుడు నేను ఒక విజన్ వేసుకుంటా, నాకున్న నాలెడ్జ్కి నాకున్న వరల్డ్కి. మీ vision might be completely different from me. So first మన విజన్ కరెక్టా, నేను వేసుకున్న విజువల్స్ మీరు వేసుకున్న విజువల్స్ ఓకేనా, దానికి ఒక ఎడిట్ ప్యాటర్న్ ఉంటుంది. I ask all these doubts. Music ఎక్కడ, ఈ డైలాగ్ ఎంత స్ట్రెచ్ చేయాలా, మ్యూజిక్ ఎక్కడికి స్టాప్ అవుతుంది. I mean some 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 scenes you play with sound, some scenes you play with edit. So if you have a complete grip, you know grip ఉంటే, ఒక నాలెడ్జ్ ఉంటే కదా, you do accordingly. So నాకు అది ఇప్పుడు కూడా మొత్తం నాలెడ్జ్ లేదు, but I have a better understanding. I have more questions to ask which will help me in choosing whether I should do this film or not do my film. I know my strengths, I know my weaknesses. If if some if some film, some characters out of my comfort zone, what I should do to do it well.
ఈ జర్నీలో ఇవన్నీ క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చింది ఆ జర్నీలో తెలిసినాక. The first film that release that I did was Ghoda and Bhaje Vayu Vegam. So అది. అండ్ వన్ మోర్ థింగ్ అంటే నాకు ఒక పర్సనల్ ఫీలింగ్, నాకు ఒక personal high as an actor, as a person is that నేను ఈ సినిమా ఎంచుకున్నప్పుడు, ఈ సినిమా చేసినప్పుడు, ఈ సినిమా ఎడిట్ చూసినప్పుడు నేను ఒకటే కొన్ని ఇన్స్టెన్స్ మనం సినిమా చూస్తే ఈ సినిమా ఫస్ట్ మనం ఒక సినిమా చూస్తుంటే ఎడిట్ రూమ్లో మనం ఫస్ట్ మన పర్ఫార్మెన్స్ చూస్తాం. తర్వాత మనం ఇవి అవి ఒక ఫస్ట్ త్రీ ఫోర్ టైమ్స్ అయితే మన పర్ఫార్మెన్స్ చూస్తాం అబ్బా, as an actor at least I see. కానీ తర్వాత you start seeing the film in totality, you start understanding the film. So నేను ఎక్కడెక్కడ సినిమా డ్రాప్ అయింది, ఎక్కడెక్కడ సినిమా హైస్ ఉన్నాయి అని నాకు ఒక పర్ఫెక్ట్ అండర్స్టాండింగ్ వచ్చేసింది. ఒక టెన్ పర్సెంట్ ఇక్కడక్కడ మేబీ డిఫరెన్స్ అవ్వచ్చు, కానీ నేను అనుకున్నట్టు అనుకున్నట్టే wherever audience will feel cinema ఇక్కడి నుంచి గట్టిగా లేచింది. ఇప్పుడు నాకు ఒక క్లారిటీ ఉండే, cinema first twenty thirty minutes pass అయితే because he setting up the world, నా క్యారెక్టర్ ఇంట్రడ్యూస్, మళ్ళీ కార్తిక్ క్యారెక్టర్ ఇంట్రడ్యూస్, తర్వాత మళ్ళీ కార్తిక్ గారి బెట్టింగ్, ఫా ఫాదర్ చిన్న స్ట్రగుల్, ఫాదర్ కింద పడ కింద పడతాడు కదా హార్ట్ అటాక్తో, అక్కడి నుంచి సినిమా బీభత్సంగా లేస్తాడని నాకు అనిపించింది. అంటే సినిమా గ్రాఫ్ పెరుగుతూనే ఉంది, ఇంటర్వెల్కి హై, తర్వాత ఇంటర్వెల్ తర్వాత కార్ సీక్వెన్స్ ఒకటి.
అక్కడ వరకు నార్మల్గా వెళ్ళింది, ఇది హార్ట్ బీట్ లా పెరుగుతుందండి ఇది.
ఒకసారి ఫాదర్ వన్నాక గ్రాఫ్, ఇమోషనల్ గ్రాఫ్ అంతా చాలా రేసింగ్ అయిపోయింది. So we knew that that twenty thirty minutes has to pass in the film. If that twenty thirty minutes of setting up the world of Bhaje Vaayu Vegam is done, villain introduction, నా ఇంట్రడక్షన్, హీరో ఇంట్రడక్షన్, తర్వాత హీరోయిన్ ఇంట్రడక్షన్, వాళ్ళిద్దరి మధ్యలో లవ్ స్టోరీ, ఇవన్నీ తర్వాత వీళ్ళిద్దరు ఏం చేస్తారు, I knew that if you pass that part no the film is will work out massively.
అవును, అక్కడ నుండి హైప్లో వెళ్ళిపోయింది. ఎందుకంటే అక్కడ మీ టెన్షన్, మనీ కావాలి, అసలు ఏం చేయాలి తెలియదు,
అసలు బ్రీతింగ్ స్పేస్ లేదు సినిమాలో, ఒక గ్రాఫ్ పెరుగుతూనే ఉంది. అండ్ మధ్యలో emotion, solid father emotion, this this ఒక యాంగ్జైటీ, ఒక స్పే సో నేను ఏమనుకున్నా ఏం ఎక్సైట్ అయినా అదే వర్కౌట్ అయింది.
అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి హిట్ అయింది.
అంటే it was a planned one also brother. అంటే we're not surprised about anything. We knew that these are the highs and this should work out అని అది వర్కౌట్ చేసేలాగానే. ఎందుకంటే చాలాసార్లు మేము సీన్ షూట్ చేసినా కూడా సీన్ బాగానే వచ్చింది ఆన్ ఎడిట్, కానీ సీన్ అయిపోయాక రఫ్ ఎడిటింగ్ చేస్తాం కదా, ఏదో కెమిస్ట్రీ is not working, ఏదో ఒక ఎక్స్ ఫ్యాక్టర్ లేదు, మళ్ళీ షూట్ చేసేవాళ్ళం. సో ఒక we used to have discussions three of us you know
So okay, and Shrav ఎటు వెళ్తుంది? శ్రావ్స్ శ్రావ్ శ్రావ్స్
ఏమో అసలు
టచ్లో ఉన్నారా లేదా?
no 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 no
అంటే తర్వాత కూడా ఆవిడ కొన్ని మూవీస్ చేశారు మంచి హైప్లో.
చేయంగాని అంటే నేను కొంచెం introvert, I don't try to keep in touch, it's my mistake.
So right, and Nikhil చూసుకుంటే అప్పుడు చూసుకుంటే చిన్న అబ్బాయి అనుకునేవారు, ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయిపోయారు.
Yes,
so మీరు ఆల్రెడీ మీ ఫ్రెండ్షిప్ ఇంకా కొనసాగుతుందని విన్నాం.
yeah yeah
రీసెంట్గా ఒక కాల్ కూడా కాన్ఫరెన్స్ కాల్ ఏదో నిఖిల్తో ఒకసారి.
మాట్లాడినా యా యా ఒక దాంట్లో yeah yeah
so ఏంటి మీ ఇద్దరు బాండింగ్ ఎలా ఉంది నిఖిల్? ఇంకా ఏమైనా స్క్రిప్ట్లు చెప్తారా?
it's nice brother.
Yeah, అంటే we're not in regular touch, but definitely when something nice comes up on his birthday, something like, you know, we send messages, but it's just that, you know, అండి, what happens is such as that is మనం ఒక సినిమా చేస్తున్నాం కదా, ఆ సినిమా చేసినప్పుడు ఆ three four months or one year you travel with a team. After that, it's not that we're not happy for each other, we're not in touch. These friendships are all because of work. They're all work friends. So you end up not being in touch as much as you have to be in touch. But when you meet, no, ఇప్పుడు బ్యూటిఫుల్ మెమరీస్, మంచి time, struggling days, innocence days. ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఇప్పుడు నేను కార్తికేయ constantly on daily basis in touch. కొంచెం టైం అయిపోయాక we'll also, it's not that intentionally. Some friendships are there which will last for a lifetime, but some friendships will finish after the film, అంటే which for daily basis or on weekly basis. But when we meet, there's always that warmth. You recall those memories and all that stuff.
And నిఖిల్కి కూడా చూసుకుంటే చాలా ఫ్లాప్లు వచ్చాయి ఆ మధ్యలో. తర్వాత కార్తికేయ సమ్ ఎక్స్
ఆయన స్వామిరాలతో మళ్ళీ he's been consistently delivering and made a big name for himself.
చాలా స్ట్రగుల్ ఫేస్ చేశారు తను కూడా. ఎవ్రీ పర్సన్ చేయాల్సిందే అది మేబీ.
యా, సి, ఎవ్రీ యాక్టర్లో ఎస్పెషలీ, సి, ఇప్పుడు ఇప్పుడు they say nepotism and all this stuff, no అండి. నెపోటిజం is like వాళ్ళు కూడా మాకంటే ఇప్పుడు none of us can dance as well as Ram Charan Tej can do, obviously కదా. అల్లు అర్జున్ చేసే హార్డ్ వర్క్ ఇండస్ట్రీలో ఎవరు చేయరు, because even though they from privileged backgrounds. వాళ్ళకి అడ్వాంటేజ్ ఏమంటే, compare to non industry kids ఏమంటే guidance guidance getting an appointment getting an appointment. But there's so many star sons who who are not doing a film with U V. I'm doing films with U V. Karthikeya is doing films with U V. చాలా మంది. So that's also lucky for us, no? So there's a place for everybody.
ఒక అధికార ఇధికారు.
There's a place for everybody, but at the same time you just can't say, "Ah, వాడు నెపో కిడ్, వాడికి వచ్చేసి." అది కాదండి, because Ram Charan also is doing fantastic work, is doing Rangasthalam, is
అంటే ఇంత ముందు రామ్ చరణ్ కూడా సమ్ ఎక్స్ ఇదే అన్నారు, ఆ, ఏం హీరో చిరంజీవి కొడుకే కదా అనుకునే కొంతమందికి రంగస్థలం అనే మూవీతో ప్రతి ఒక్కరికి నోరు మూయించారు అనుకోవచ్చు.
అంటే అక్కడ వాళ్ళకి యాక్సెప్టెన్స్ అందనే ఉంటుంది, రిజెక్షన్ కూడా అం- అదే రేంజ్లో ఉంటుంది. And one more thing with expectations కూడా ఎక్కువ ఉంటుంది. And one more thing is they don't have that. ఇప్పుడు నేను ఫెయిల్ అయినా it's not as much celebrated or as much viewed, but for him everything he does is celebrated, viewed, everything. So వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, because I seen, no, the pressure that Prabhas గారు గోస్ త్రూ is immense అండి. అంటే I seen him when he had an injury, he was still shooting, shooting, shooting. So there's no gap.
Gap లేదు నిజంగా.